హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు బిఎన్ రెడ్డి నగర్ నుంచి కేవలం ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో, అదేవిధంగా Nadergul main road one fifty feet proposal road నుంచి వాకబుల్ డిస్టెన్స్లో అద్భుతమైన మంచి లొకేషన్లో థర్టీ ఫార్టీ ఫీట్ రోడ్లతోని నూట యాభై గజాల ఇల్లులు, పదహారు ఇల్లులు మీ ముందుకు తీసుకొచ్చాను. ఇల్లుల గురించి పూర్తి వేళ అందించడానికి ఇల్లులు కట్టినటువంటి బిల్డర్ గారు భాస్కర్ గారు మనవుతున్నారు. అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
ఇప్పుడు నూట యాభై గజాల ఇల్లు మొత్తం పదహారు ఉన్నాయి కదా, ఈస్ట్ కొన్ని వెస్ట్ కొన్ని ఉన్నాయి. ఇందులో మనకు నూట యాభై గజాలలో one fifty feet proposal road నుంచి అతి దగ్గరలో ఉన్నాం మనము.
అవును అవును. ఓకే.
ఎల్బీ నగర్ మెట్రో నుంచి ఎంత వస్తుందండి?
ఎల్బీ నగర్ నుంచి లెవెన్ కిలోమీటర్ వస్తుంది.
లెవెన్ కిలోమీటర్స్ వస్తుంది. బిఎన్ నుంచి ఐదు, మనకు ఇటు దగ్గరలో ఆదిబట్ల టీసీఎస్ కూడా ఉంటుంది.
బిఎన్ రెడ్డి నుంచి ఐదున్నర వస్తుంది. టీసీ టీసీఎస్ ఆదిబట్ల దగ్గర ఉంటుంది. కొంగరకలాన్ కూడా ఫ్యాక్స్కాన్ కంపెనీ ఒకటి ఉంది. ప్లస్ ఎంప్లాయ్మెంట్ జోన్ ఉంది.
మంచి ఎంప్లాయ్మెంట్ జోన్ అన్ని బాగా మనకు.
ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఉంది.
ఓకే అండి, ఇప్పుడు మనం మోడల్ హౌస్ చూస్తున్నాం కదా, ఇది దీన్ని నూట యాభై గజాలు అయితే జీ ప్లస్ వన్ ఇల్లు రెండు వేల ఏడు వందల స్క్వేర్ ఫీట్లో కట్టడం జరిగింది కదా, దీని రేట్ ఎంత చెప్తారు?
అవును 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 అవును. ఇది వచ్చేసి వన్ థర్టీ చెప్తున్నాము.
ఒక కోటి ముప్పై లక్షలు.
కోటి ముప్పై లక్షలు నెగోషియబుల్ ఉంటుంది.
ఏమైనా నెగోషియబుల్ ఉంటుందా?
వాళ్ళు ఇచ్చే పేమెంట్ మెథడ్ని బట్టి, ఇచ్చే అమౌంట్ని బట్టి మనం ఏదైనా.
ఓకే, మన బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఎక్కడ వరకు ఉంటుంది?
బ్యాంక్ అంటే నీకు ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది.
ఎయిటీ ట్వంటీ పర్సెంట్ క్యాష్ కొంటే సరిపోతుంది.
అంతే, ఎయిటీ పర్సెంట్ పక్కా వస్తుంది.
ఫ్రెండ్స్ విన్నారు కదా, ఈ ఇల్లుల లొకేషన్కి రావాలన్నా దీని గురించి ఇంకేమైనా మీకు డౌట్ ఉంటే ఫుల్ వీడియో కూడా చేయడం జరిగింది. కింద లింక్ ఇస్తున్నాను, అక్కడ నుంచి మీరు ఫాలో కాగలరు. మా యొక్క మనవి. ఏ డౌట్ ఉన్నా పైన భాస్కర్ సార్ నంబర్కి ఫోన్ చేయగలరు. మా యొక్క మనవి. సదా మీ సేవలో అంజయ్య.